చాలా సేపు అక్కడ ఏం చేయాలి అని అసలు చాలా టెన్షన్ పడిపోయాను నేనైతే. టూ థౌజండ్ ఎయిట్లో క్రైసిస్ వచ్చి ఇదంతా అమ్మేశారంట. సో అప్పుడు Foreigners వచ్చేసి కొన్నారంట.
Let's go over there.
నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఎలా ఉందో, అసలు చాలా కష్టంగా ఉంది ఇది.
You can you can smell it.
asthma ఉన్నోళ్ళు ఈ ఈ టీ తాగితే వన్ మంత్లో.
It's very hard, uh, very.
Hello my lovely people, welcome back to my channel Karthi Kites. నేను మీ కార్తిక. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు day two in the Faro tour అన్నమాట. అయితే ఈరోజు మార్నింగ్ నుంచి ఏం చెప్పమంటారు, అసలు చాలా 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 దారుణాలు జరిగిపోయాయి. మేము ఒక టూర్ బుక్ చేసుకున్నాం ఈరోజు. It's like full day tour అనమాట. Benagil Caves అని చెప్పేసి పోర్చుగల్లో చాలా చాలా ఫేమస్. అండ్ అందులోనూ ఫారో దగ్గర, అంటే ఈ అలగార్వే రీజన్లో ఎక్కడున్నా సరే, ఏ సిటీలో ఉన్నా కానీ ఈ కేవ్స్ అనేవి, Benagil Caves అనేవి వెళ్తూ ఉంటారు. సో ఈరోజు ఫుల్ డే టూర్ బుక్ చేసుకున్నాము. అయితే పికప్ పాయింట్ దగ్గరికి మేము వెళ్ళాము. వెళ్తే పికప్ పాయింట్ దగ్గర కొంచెం కన్ఫ్యూజన్ అయింది. మేమైతే ఒక చోట నుంచున్నాము, కానీ వాళ్ళు వేరే చోట నుంచి వెళ్ళిపోయారంట. I don't know, like ఇది యాక్చువల్గా చాలా షార్ట్ గ్రూప్ అనమాట, కొంచెం కొంతమందే ఉంటారు. సో మాకు అక్కడ ఎవరు కనిపించలేదు. అప్పటికి ఎయిట్ థర్టీకి పికప్ అయితే ఎయిట్ థర్టీ ఫైవ్కి కాల్ చేసాము, అప్పటికే వెళ్ళిపోయారని చెప్పారు. తర్వాత ఏం చేయాలి, మేము వస్తాము, ఎక్కడికి రమ్మంటారో చెప్పండి అనేసి అడిగితే వాళ్ళేమో కాసేపు ఆగి చెప్పారు. అది కూడా ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ తర్వాత కానీ మాకు కాల్ చేసి చెప్పలేదు. అండ్ ముందైతే అసలు కాలే రాలేదు. కాల్ చేయొచ్చు కదా, మేము వేరే ప్లేస్లో నుంచి ఉంటాము. I don't know, like confusion ఉంటుంది. ఒకసారి కాల్ చేస్తుంటే బాగుండేది. బట్ యా, సో చాలా సేపు అక్కడ ఏం చేయాలి అని అసలు చాలా టెన్షన్ పడిపోయాను నేనైతే. ఇంకా తర్వాత వాళ్ళు ఫోన్ చేసి Benagil beach దగ్గరికి రమ్మన్నారు. ఇంకా మేమిద్దరం అయితే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. ఊబర్ బుక్ చేసుకున్నాము. అండ్ యా, it's తెలీదు వెళ్ళి క్యాచ్ చేస్తామో లేదో నాకైతే తెలీదు. అక్కడ గైడ్ కూడా మాకు లైవ్ లొకేషన్ పంపించారు. అండ్ టైం అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ అవుతుంది. అండ్ టెన్ టెన్కి అక్కడ అక్కడికి రీచ్ అవుతాము. నిజంగా చాలా బాగుంటుంది కేవ్స్ అయితే. ఈ ప్లేస్కి వచ్చిందే నేను అక్కడికి వెళ్ళడానికి. యా, ఈరోజు full day tour and waiting. So hopefully I catch the place and I catch the driver.
ఆ ప్లేస్కి వెళ్తాము అండ్ ఈ ఈ వీడియోలో కూడా ఆ ప్లేస్ని బ్లాక్ చేసి చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే మైక్ తోటి నేను ఇది మొత్తం రికార్డ్ చేశాను ఆల్రెడీ, బట్ మైక్ అనేది వర్క్ అవ్వలేదు. So I have to re record it. <laughs> అస్సలు వాయిస్ క్లారిటీ లేదు తర్వాత వింటే మాత్రం. యా, let's see ఎలా ఉంటుంది ఈరోజు టూర్ అనేది. మీకు కనుక మీకు డెఫినెట్గా నేను ఈ వీడియోలో చూపించగలిగితే, చూసారా ఇప్పుడు కూడా నాకు అర్థం కావట్లేదు ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలో కూడా. బట్ యా, ఈ రోజు కనుక ఆ ప్లేస్కి వెళ్తే మాత్రం ఈ వీడియో చాలా చాలా బాగుంటుంది. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అసలు ఆ ప్లేస్కి వెళ్ళానా లేదా, ఇప్పుడు చేజింగ్ లాగా అయిపోయింది అనమాట. లిటరల్లీ లైవ్ లొకేషన్ ఉంది అండ్ ఊబర్ బుక్ చేసుకున్నాను, కార్లో వెళ్తున్నాం అనమాట. సో చేసి చేసి వాళ్ళని పట్టుకుంటానా లేదా, so let's see, stay tuned and don't skip this video.
Here we are.
Here is the beach.
Yes, finally.
Uh, will the cave visit be nice because it's winter, right?
Yeah.
Um, is it is it okay?
Ah, we, we only can see the cave by the, above the cave. We are not going inside the cave. It's not allowed to go inside the cave.
We are we are not going inside the cave.
It's not allowed to go inside the cave.
Oh, ఆ కేవ్ పైకే పై నుంచి చూస్తామంట, ఇన్సైడ్ వెళ్ళదంట. ఏంటి ఏంటి సింధూరా అసలు? Oh my god, I don't know, let's see. ఇప్పుడైతే సెవెన్ ట్రైల్ హైకింగ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అండ్ మా ట్రిప్లో వచ్చేసరికి మా గ్రూప్లో ముగ్గురమే. మేబీ ఇవాళ క్లౌడ్స్ వల్ల అలా ఉందేమో.
You can see the face right on the on the rock. You see?
Okay, right.
Yeah. The, this there, this rock is called uh, the Guardian of Benagil.
Where where where
Okay.
that rock?
Yeah, right there.
Okay.
The nose and the mouth.
You, exactly.
Yeah, అక్కడ కనిపిస్తుందా nose and the mouth? Wow.
So we are going down here, and then we are going near to the to the cave.
To the cave, okay. కాదు అసలు ఉన్నదే మేము ముగ్గురము. అక్కడ అట్లీస్ట్ ఒక కాల్ చేయాలి కదా మాకు. మేము అక్కడెక్కడైనా వేరే పాయింట్ దగ్గర ఉన్నామో లేకపోతే పక్కన ఉన్నామో. మేమేంటి అక్కడ గ్రూప్స్ కోసం చూస్తున్నాము, గ్రూప్ ఫామ్ అవుతారు కదా లేకపోతే వ్యాన్ వస్తుంది కదా అన్నట్టు చూస్తుంటే ఉన్నది ముగ్గురం. హే, సన్ రైజ్ వాటర్ మీద పడి ఎంత బాగుందో తెలుసా? Let me show you. అంతా ఆ క్లౌడ్ నుంచి సన్ రైజ్ అలా పడుతున్నాయి అండ్ అదంతా కూడాను చాలా వైట్గా కనిపిస్తుంది అక్కడ. జూమ్ చేస్తున్నాను, చూసారా?
ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా. టూ థౌజండ్ ఎయిట్లో క్రైసిస్ వచ్చి ఇదంతా అమ్మేశారంట. సో అప్పుడు ఫారినర్స్ వచ్చేసి కొన్నారంట. నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా కనిపిస్తుంది కదా, ఇదంతా బీచ్, ఇది Benagil beach. So two years ముందు వరకు కూడాను ఉండేదంట, ఈ కింద బోట్స్ అవన్నీ వచ్చేవంట. బట్ ఇవి రాక్స్ అనేవి పడిపోయే ఛాన్స్ ఉన్నట్లు అనిపించి టూ ఇయర్స్ బ్యాక్ నుండి అయితే ఆపేశారంట. కానీ ఈ టూర్స్లో అన్నిట్లో కూడాను మనకి లోపల బోట్స్ వెళ్తున్నట్టు, ఈ కేవ్ ఇదంతా వెళ్తున్నట్టు అదైతే ఉంది. సో అది చూసే నేను ఇక్కడికి వచ్చాను. బట్ యాక్చువల్గా అయితే మీకు నేను పిక్చర్ ఇక్కడ పెడతాను ఎలా ఉంటుంది లోపల నుంచి అనేది. లోపలికి వెళ్ళుంటే ఇంకా చాలా బాగుండేది, కానీ ఇక్కడ నుండి అయితే పెద్దగా తెలియట్లేదు. I will try to shoot with my camera, ఎలా వస్తుంది అనేది నేను ఇక్కడైతే దీని తర్వాత క్లిప్ అని అయితే యాడ్ చేస్తాను. బట్ ఈ ప్లేస్ అయితే బాగుంది, లోపలికి వెళ్ళుంటే ఇంకా బాగుండేది. అది Benagil Cave అన్నమాట. ఇక్కడ ఆర్చ్ ఇదొకటి అదొకటి అండ్ అక్కడ లోపల హోల్ కనిపిస్తుంది కదా, సో ఇదంతా కూడాను Benagil Cave. చాలా బాగుంది కదా అసలు. This is the secret spot అంట. ఇలా ఈ చెట్ల మధ్యలో గుండా వచ్చాం మేము. జస్ట్ వావ్, బ్యూటిఫుల్ ఉంది. చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా తిప్పుతున్నారనమాట ఇక్కడ. ఇదంతా కూడాను హైకింగ్, సెవెన్ ట్రైల్స్ హైకింగ్ అన్నమాట. మామూలుగా విడిగా ఎక్కడి నుండైనా సరే ఇక్కడికి వచ్చేసి హైక్ అనేది స్టార్ట్ చేయొచ్చు. చక్కగా క్యాబ్స్ అయితే మంచిగా చాలా తక్కువకు ఉన్నాయి క్యాబ్స్. ఎవరైనా లైక్ ఈ టూర్స్ పెట్టుకోకుండా విడిగా ఇక్కడికి వచ్చేసి హైక్ చేసేయచ్చు. నిజంగా ఒక రోజంతా ఇక్కడ ఉన్నా సరిపోదు. ఇక్కడ ఉన్న ఈ క్లిఫ్స్ అవ్వచ్చు, ఈ views just fantastic. You can see here. వెళ్తూ ఉంటే కేవ్స్ అవి వస్తూనే ఉన్నాయి. నిజంగా వీళ్ళేమో చాలా హడావిడి చేస్తున్నారు. అక్కడ కనీసం నన్ను ప్రాపర్గా షూట్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు. But I'm trying my best to enjoy, <laughs> to shoot and also to show you.
Okay,
Looks hard, but actually it's not.
Yeah, చూడండి ఎలా ఉందో అసలు, చాలా కష్టంగా ఉంది ఇది.
Here, this one I
Hi, say hi to Sindhura is doing adventure. Give give this to me.
Don't cry.
Don't cry. I am not.
ఈ కేవ్ నుండి ఇంకా హండ్రెడ్ మీటర్స్ లోపలికి కూడా వెళ్ళొచ్చంట ఈ కింద ఇక్కడ నుండి. అంతకు ముందు అయితే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇక్కడ చూడండి, మీకు బీచ్ కనిపిస్తుంది కదా ఈ లోపల. You can see this. ఇక్కడ ఆమె కుక్కను కూడా తీసుకొచ్చింది, కుక్కకి ఫోటోలు తీస్తుంది friends.
So here was the Johnny pepper I show you.
Yeah,
Okay. And we also have this one. This is aroeira.
I saw that.
Okay. The aroeira have this one here.
Lot, uh, small red fruits, right?
Yeah.
Yeah, I saw a lot.
Okay. In Brazil, we make a, a tea, but actually here, I don't know if it's the same same plant.
Oh, yeah.
It's the same name. Okay.
ఇక్కడ దొరికే
And looks like the same.
Okay.
చెట్లు Fruits అంట,
And it smells like the same.
Oh,
But I don't want to try it because I don't know.
వీటితోటి.
<laughs> Okay.
What you do with this one?
This this is a aroeira.
Okay,
They in Brazil we use it uh, to make a special tea to to cure your asthma.
special tea. Okay okay okay
You know the people have asthma.
oh, yeah. Yeah.
okay okay okay
You drink it one month of the of the tea and they are done forever.
okay.
So you can you can smell it.
Asthma ఉన్నోళ్ళు ఈ ఈ టీ తాగితే వన్ మంత్లో very smell it.
It's very hard, uh, very. You smell it.
Okay,
<laughs>
it's very చాలా yeah yeah correct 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 చాలా ఘాటుగా ఉంది యాక్చువల్లీ.
Like open your it, it just uh,
నేనైతే ముందేమనుకున్నానంటే ఈ బ్యాగ్ కొంచెం ఫుడ్ తెచ్చుకున్నాం అనమాట. సో ఈ రోజంతా ఇలాగ రిమోట్ ఏరియాస్లోనే ఉంటుంది, ఇక్కడ ఏమైనా దొరుకుతుందా దొరకదా అని ఫుడ్ అయితే తీసుకొచ్చాము. వ్యాన్లో పెట్టాలి, కానీ వ్యాన్ దాకా వెళ్ళలేదు కదా, ఊబర్లో అక్కడే దిగిపోయి we caught this person కాబట్టి ఇంకా ఇదే వేసుకొని తిరుగుతున్నాను. బరువుగా ఉంది, అట్ the same time కెమెరాలో షూట్ చేస్తున్నాను, ఫోన్లో వ్లాగ్ చేస్తున్నాను, మధ్య మధ్యలో కుదిరినంత టైంలో ఫొటోస్ తీస్తున్నాను. దిగటానికైతే కుదరలేదు, హార్డ్లీ వన్ ఆర్ టూ దిగానేమో.
But I'm I'm enjoying actually. కానీ నాకు నాకు బాగా ఎంజాయ్ చేయాలి అంటే బ్యూటిఫుల్ మెమరీస్ని క్యాప్చర్ చేసి వాటిని ప్రిజర్వ్ చేసుకోవాలి. అదే నాకు ఇంకొంచెం ఎక్కువ ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది. ఎప్పుడైనా మంచి పిక్స్ వచ్చినప్పుడు, మంచి వీడియోస్ వచ్చినప్పుడు I really feel very happy. కానీ ఇప్పుడైతే అది కుదరట్లేదేమో. నేను నడుస్తూనే మాట్లాడుతున్నాను, కొంచెం అలుపు వస్తుంది. చూసారు కదా, అసలు చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఎంత ఎత్తుగా రాళ్ళు రాళ్ళ మీద నడుస్తున్నాను. సో ఇలానే మాట్లాడతాను, ఆగి మాట్లాడటం కుదరదు. నేను ఆగానంటే ఇదిగోండి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మెట్లు వచ్చేసినాయి. Sindhura is enjoying this hike a lot. ఈ వర్ష ఏ what special effect yeah, వర్షం పడుతుంది. Look at this, beautiful beautiful. This is heart shape ఉంది, కనిపిస్తుందా? బ్యూటిఫుల్ ఉంది కదా మధ్యలో. ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క ఆనిముత్యంలా ఉంది నిజంగా. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే, లుక్ అట్ this, super ఉంది కదా. ఫుల్ మీకు వాటర్ సౌండ్ కూడా వినిపిస్తూ ఉండుంటుంది వీడియోలో, ఎందుకంటే మైక్ లేదు కదా. బట్ చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే గైడ్ మమ్మల్ని ఇక్కడ ఉండమన్నారనమాట. ఇది last stop of this particular hiking trail, seven trails hiking area అనమాట ఇదంతా కూడాను. సో ఇక్కడ ఆగమన్నారు. డ్రైవర్ వెళ్ళి వెనక్కి వెళ్ళి వ్యాన్ అనేది తీసుకొస్తారంట ఇక్కడ దాకా. సారీ, గైడ్ వెనక్కి వెళ్ళి నడుచుకుంటూ మళ్ళీ వ్యాన్ ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ నుండి ఒక టౌన్కి వెళ్ళాలి మేము ఫర్ the food. And అక్కడ ఒక వన్ అవర్ బ్రేక్ ఉంటుంది. ఆ టౌన్ని కూడా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. బట్ ఈ వ్యూ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. This is just lovely. <laughs> Hi. <laughs> Oh
Oh, oh, okay. She's a spoiled one.
oh she's it's so cute.
Yeah.
<laughs>
<laughs>
మనం దూరం నుంచేనమాట, దగ్గరగా భయం.
And yeah, ఈ వీడియో ఇక్కడతో ఆపేస్తున్నాను, ఎందుకంటే ఇవాళ ఇప్పటి నుండి చూసే వీడియో ఇంకా చాలా ఉంటుంది కాబట్టి ఈ ఫుల్ డే వీడియో వన్ వీడియోలో నేనైతే చూపించలేను, because ఇక్కడదే చాలా ఎక్కువ వచ్చేసింది అనిపించింది, చాలా ఉంది ఇక్కడ మీకు చూపించాల్సింది. సో ఈ వీడియో అంతా ఇక్కడతో ఇలాగే నేను ఇక్కడతో స్టాప్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈరోజు ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోస్లో చూడండి. That's it for today's video. If you like it, then please do don't forget to like, share, comment and subscribe to my channel Karthi Kites. Bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.